Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము విశాఖపట్నం దగ్గర అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో మీరు ఒక మాల్ చూడొచ్చు. ఇది వచ్చేసి Inorbit Mall. దాదాపు 13 ఎకరాల్లో ఆ విశాఖపట్నంలోనే అతిపెద్ద మాల్ ఒకటి నిర్మాణంలో అయితే ఉంది. ఈ మాల్ కనుక కంప్లీట్ అయితే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ 8,000 మందికి అయితే ఉద్యోగాలు వస్తాయి. ప్రజెంట్ ఈ మాల్ కి సంబంధించిన కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ మాల్ యొక్క ప్రెసెంట్ స్టేటస్ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 3 ఎకరాల విస్తీర్ణంలో మాల్ని, మిగతా 2.5 ఎకరాల్లో ఏంటంటే IT స్పేస్ని డెవలప్ చేస్తారు. మిగతా 1.5 ఎకరాల్లో ఏంటంటే ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ని అయితే డెవలప్ చేయాల్సి ఉంది. ప్రెసెంట్ 13 ఎకరాల విస్తీర్ణంలో మాల్ అయితే నిర్మాణంలో ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ మాల్ నిర్మాణం కోసం 2023 అక్టోబర్లో అయితే ఫౌండేషన్ వేశారు అప్పటి ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రెసెంట్ ఈ మాల్ అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. అవుట్ సైడ్ వరకు చాలా వరకు పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ ఇనార్బిట్ మాల్స్ అనేవి ఇండియా వ్యాప్తంగా చాలా చోట్లే ఉన్నాయి. ఇండియాలోని ముంబైలో మలాద్ అనే ఏరియాలో మొట్టమొదటి ఇనార్బిట్ మాల్ని అయితే అప్పుడు ఓపెన్ చేశారు 2004లో. అప్పట్లోనే ఆ ముంబైలోనే ఓల్డెస్ట్ షాపింగ్ మాల్గా అయితే గుర్తింపు వచ్చింది. అది వచ్చేసి 5 లక్షల స్క్వేర్ ఫీట్లో అయితే నిర్మించారు. దాని తర్వాత నవీ ముంబైలో ఒకటి, ఇంకా పూణేలో, హైదరాబాద్లో, బెంగళూరులో, వడోదరలో ఒక మాల్ అయితే నిర్మించారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే పూణేలోని మాల్ అయితే క్లోజ్ చేశారని అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ప్రెసెంట్ ఇక్కడైతే విశాఖపట్నం ఏరియాలో ఈ మాల్ గనక కంప్లీట్ అయితే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దాదాపు 8,000 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రెసెంట్ ఈ మాల్ బ్యాక్ సైడ్ వ్యూ కూడా మీరు చూడండి ఎలా కనిపిస్తుందో. చాలా పెద్ద ఏరియాలో అయితే నిర్మిస్తున్నారు. ఈ మాల్ కోసం ఏంటంటే 4 పక్కల రోడ్లు అయితే ఉన్నాయి. అంటే 4 వైపులా కనెక్టివిటీగా కూడా ఉంది ఈ మాల్. చాలా మంచి ఏరియాలో ఉంది. అలాగే నేషనల్ హైవే 16 కూడా 200 మీటర్ల డిస్టెన్స్లో కూడా ఉంది ఈ మాల్కి దగ్గరలో. ప్రెసెంట్ మాల్ కూడా మీరు చూడండి ఎలా కడుతున్నారు. అలాగే ఈ మాల్లో మల్టీప్లెక్స్లు కానీ, ఇంకా 250 ఇంటర్నేషనల్ బ్రాండ్స్కి సంబంధించిన షాపింగ్స్ కానీ ఇవన్నీ ఉండొచ్చు. అలాగే ఇంకా చిల్డ్రన్స్ ప్లే ఏరియా కానీ ఇవన్నీ అయితే ఉంటాయి ఈ మాల్లో అయితే. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ మాల్ని 6 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. దాదాపు 600 కోట్ల రూపాయలతో అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడండి ఈ మాల్ నిర్మాణం ఎలా జరుగుతుందో. ఫ్రంట్ వైపు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా బ్యాక్ సైడ్లో చాలా వరకు వర్క్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. ఇదంతా బ్యాక్ సైడ్ అన్నమాట. బ్యాక్ సైడ్ ఇంకా కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ఫ్రంట్ లుక్ అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ లుక్ అయితే చాలా బాగుంది.
అలాగే ఈ మాల్‌కి నాలుగు పక్కల రోడ్లు ఉండడం కూడా ఒక ప్లస్ పాయింట్ అని కూడా చెప్పొచ్చు. ఇదే కాకుండా విశాఖపట్నంలోని మురళీనగర్ ఏరియాలో ASN mega mall కూడా నిర్మాణంలో ఉంది. నేను అక్కడికెళ్ళి ఆ మాల్ ప్రెజెంట్ స్టేటస్ కూడా మీకైతే చూపిస్తాను. ఇదే అన్నమాట ASN mega mall. Muralinagar ఏరియాలో అయితే ఈ మెగా మాల్‌ని నిర్మిస్తున్నారు. దీన్ని 3.02 ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. ప్రెజెంట్ దీని కన్‌స్ట్రక్షన్ స్టేటస్ కూడా మీరు చూడొచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ అయిపోయి ఫస్ట్ ఫ్లోర్‌లో నిర్మాణం అయిపోయింది. మూడో ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ నిర్మాణం అయితే ఉంది. మీరు ఇక్కడ చూడండి. ఈ మొత్తం మాల్‌ని బేస్‌మెంట్ 1, 2, 3 కాకుండా గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ 6 అడిషనల్ ఫ్లోర్స్‌తో అయితే నిర్మిస్తున్నారు. ఈ మాల్‌లో అడిషనల్‌గా వచ్చే ఫ్యూచర్స్ కూడా ఏంటంటే మొత్తం 8 స్క్రీన్స్‌తో మల్టీప్లెక్స్ నిర్మిస్తున్నారు. దాంట్లో 1870 సీట్లు అయితే అవైలబుల్‌లో ఉంటాయి. అలాగే ఫుడ్ కోర్ట్ ఏరియా వచ్చేసి 40,000 స్క్వేర్ ఫీట్‌తో అయితే నిర్మిస్తున్నారు. ఇంకా గేమింగ్ జోన్ ఏరియా వచ్చేసి 60,000 స్క్వేర్ ఫీట్‌తో అయితే నిర్మిస్తున్నారు. ఇంకా ఏంటంటే ఇంకా బేస్‌మెంట్ నేను చెప్పా కదా! బేస్‌మెంట్ ఫ్లోర్స్ ఏవైతే ఉన్నాయో 3 ఫ్లోర్స్, ఆ 3 ఫ్లోర్స్‌లో దాదాపు 500 కార్లు పార్కింగ్ చేసుకునే విధంగా అయితే ఉండిద్ది. ఇంకా 1000 టూ వీలర్స్ పార్కింగ్ చేసుకునే విధంగా కూడా ఉండిద్ది. ఇక్కడ బేస్మెంట్ ప్లస్ G+6 ఫ్లోర్స్‌లో ఆ 6 ఫ్లోర్స్‌ను ఏంటంటే కొన్ని రిటైల్ స్పేస్‌కి అయితే వదులుతారు. కొన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కూడా ఇక్కడ రాబోతున్నాయి. మీరు ఇక్కడ ప్రెజెంట్ స్టేటస్ కూడా చూడండి దీన్ని. ఈ Inorbit Mall కానీ, ఈ ASN mega mall కానీ కంప్లీట్ అయితే విశాఖపట్నం ప్రజలకైతే చాలా ఉపయోగపడతాయి ఈ malls. Present CMR shopping mall ఒకటే విశాఖపట్నంలో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ ఇంకా పెద్ద మాల్స్ అన్నమాట వాటికన్నా. ఈ మాల్స్ కనుక కంప్లీట్ అయితే చాలా వరకు ప్రజలకి ఉపయోగపడతాయి. అలాగే కొన్ని జాబ్స్ కూడా, చాలా వరకు జాబ్స్ కూడా క్రియేట్ అవుతాయి. లోకల్స్‌కి జాబ్స్ క్రియేట్ అవుతాయి. ఇక్కడ సైడ్ వైపు మీరు ఇక్కడ మాల్కి ఒక నిర్మాణం ఉంది, మీరు చూడండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ విశాఖపట్నంలో జరిగే డెవలప్‌మెంట్స్‌కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. మాల్స్ కానీ, ఇంకా ఐకానిక్ బిల్డింగ్స్ కానీ, ఇంకా IT ఏరియాలు కానీ వాటి గురించి అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్‌కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.